తెలంగాణ ఆత్మ గౌరవానికి ప్రతీక అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ తెలంగాణ సెక్రటరేట్ మరియు తెలంగాణ అమరవీరుల త్యాగానికి నిదర్శనమైనటువంటి, వారి యొక్క స్ఫూర్తికి ప్రతీక అయినటువంటి అమరజ్యోతి, ఈ రెండు కట్టడాల మధ్యలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు ఏమాత్రం సంబంధం లేనటువంటి ఒక రాజకీయ పార్టీ నాయకుణ్ణి నాయకుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఈరోజు ఈ ప్రభుత్వం పెట్టడం చాలా శోచనీయం, బాధాకరం, సిగ్గుమాలిన చర్యగా బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నది. తెలంగాణ తల్లి ఉండాల్సిన చోట రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం అంటే తెలంగాణ తల్లిని అవమానించైనా సరే సోనియా గాంధీ మెప్పు పొందేందుకు రేవంత్ రెడ్డి గారు ఆతృతపడుతున్నాడు. తన యొక్క చౌకబారు బుద్ధిని ఇవాళ తెలియజెప్తున్నాడు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ భావిస్తున్నది. తెలంగాణ మేధావులు, కళాకారులు, కవులు, బుద్ధిజీవులు అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టద్దు అని ఎంత చెప్పినా వినకుండా కేవలం తన ఢిల్లీ బాసుల్ని ప్రసన్నం చేసుకునేందుకు తెలంగాణ ఆత్మను ఈరోజు రేవంత్ రెడ్డి గారు తాకట్టు పెట్టినాడు అని చెప్పి నేను తెలంగాణ రాష్ట్ర ప్రజానీకానికి బాధతో తెలియజేస్తా ఉన్నాను.